నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, అడిగింది అడిగినట్టుగా ఇవ్వగలిగే శక్తివంతమైన ఒక వారాహి మంత్రాన్ని ఈరోజు చూడబోతున్నామండి. నిజంగా మనం రోజు కూడా ఈ మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో పొద్దున్నే లేవగానే ఒక పదకొండు సార్లు కనుక మనం అనుకోగలిగితే నిజంగా మాకు మూడు రోజులనే లోనే మాకు నెరవేరిందక్క అని, అక్క మాకు ఒక్కరోజు అక్క నేను బ్రహ్మ ముహూర్తంలో పొద్దున లేసి అనుకున్నానక్క, నాకు ఇలా జరిగింది, నిజంగా నా కోరిక తీరింది అని ఎంతోమంది అంటున్నారండి. ఇంకా ఈ శక్తివంతమైన అమ్మవారి మంత్రాన్ని మనం ఎలా అనుకోవాలి అంటే బ్రహ్మ ముహూర్తంలో ఏ టైంలో అనుకోవాలి, ఎలా చేయాలి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా మనం పెట్టే వీడియోస్ అన్నీ కూడా అండి ఎంతోమందికి చాలా బాగా పనిచేస్తున్నాయి అని చెప్పి చాలామంది చెబుతున్నారండి. అంటే మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి మంత్రాలు మా మటుకే కాకుండా ఇంకా ఏంజల్ నెంబర్స్ గురించి, స్విచ్ వర్డ్స్ గురించి కూడా చెబుతున్నామండి. అలాంటి స్విచ్ వర్డ్స్ కూడా మాకు చాలా బాగా పనిచేస్తున్నాయని ఎంతోమంది మంచి రిజల్ట్ మనకి వచ్చింది అని మంచి మంచి కమెంట్స్ చెప్తూ ఉన్నారండి. ఇంకా అలా పంపించిన వాళ్ళలో ఒక ఆవిడ మనకి పంపించిన ఒక మెసేజ్ మీకు చూపిస్తానండి, అది కూడా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆవిడ ఏమంటున్నారనంటే, హాయ్ అక్క, నేను ఈ పరిహారం చేశాను, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నానక్క. ఇంతకు ముందు కూడా మీ కోరిక మా నిజంగా మా కోరిక అమ్మవారు తీర్చారక్క, మే మీరు నెక్స్ట్ వీడియోలో నా మెసేజ్ కూడా చదివారక్క అని చెప్పి ఆవిడ మనకి గుర్తు చేయడం కోసం చెబుతున్నారండి. అంటే మొన్న పౌర్ణమి రోజున ఇరవై ఒకటో తారీఖున పౌర్ణమి రోజు ఒక బీజ మంత్రం గురించి చెప్పానండి. ఆ మంత్రం తను చేశారంట, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నానక్క అంటున్నారు. నిజంగా ఇంతకు ముందు కూడా ఎన్నోసార్లు చేశాను, దానికి కూడా మంచి రిజల్ట్ వచ్చింది అని. నిజంగా అండి ప్రతి శక్తివంతమైన మంత్రాలన్నీ కూడా అండి చాలా బాగా పనిచేస్తూ ఉంటాయి. నిజంగా ఏ రోజైతే మనం నమ్మకంతో ఈ మంత్రం ఈరోజు చేస్తే నాకు పనిచేస్తుంది, దీనికోసం పర్టికులర్గా చేయాలి, దానికోసం చేయాలని కాకుండా మన కోరిక, మన కష్టం, మన సమస్య ఏదైతే ఉందో దాన్ని మనసులో అనుకొని ఈరోజు మనం ఈ మంత్రాన్ని ఎలా చేయాలి అనేది ఈరోజు చూడబోతున్నామండి. ఇంకా వీడియోలోకి వెళదామండి. సాధారణంగా అమ్మవారికి ఇష్టమైన రోజులలో అంటే మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి తిథులలో నిజంగా అమ్మవారికి చాలా విశేషంగా ఇలాంటి మంత్రాలను మనం చదువుతూ ఉంటామండి. అంటే మిగతా రోజుల్లో కూడా మాకు కష్టమని అనిపించింది అక్క, మేము ఒక దీపారాధన కూడా వెలిగించడం లేదు, అమ్మవారిని మనసులో తలుచుకొని. చాలామంది అడుగుతున్నారు, అక్క అమ్మవారు చాలా ఉగ్ర రూపం దాల్చిన అమ్మవారు కదా, చాలా శక్తివంతమైన అమ్మవారు కదా, అమ్మవారి మంత్రాలు బీజ మంత్రాలు చదవాలి అని అంటే చాలా నిష్టగా ఉండాలి కదా అని. కానీ అండి చాలామంది కూడా అక్క మేము అంత నిష్టగా మేమేం పాటించలేదు, మాకు చాలా అద్భుతాలు చేశారు, అంటే ఒక కష్టమని నేను ఒక నాన్ వెజ్ తినేసానో, లేదంటే కనుక ఒక పీరియడ్స్లో ఉన్నానో, మేమేమీ ఆలోచించలేదక్క, నాకు ఒక కష్టం వచ్చింది, నా బిడ్డకి ఆరోగ్యం బాగోలేదని ఆ టైంలో నేను అమ్మవారి మంత్రాన్ని అనుకున్నానక్క, నాకు నిజంగా ఫలించింది అని. అంటే అండి దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అని అంటే అమ్మవారిని చూస్తే చాలా వరకు కూడా భయపడుతూ ఉంటారు, కానీ నిజంగా మన కన్న తల్లి కంటే ఎక్కువ ప్రేమ చూపించగలిగే అమ్మవారండి ఆవిడ. ఈ కలికాలంలో మనకి ఈ గొప్ప వరంలా దొరికారని మనం అనుకోవచ్చండి. నిజంగా అండి ఇప్పుడు మన నేను చూపించబోయే ఈ మంత్రాన్ని చాలామంది అక్క మేము పొద్దున్నే లేచి బ్రహ్మ ముహూర్తంలో అనుకున్నాం అక్క అని, అంటే ఇంతకుముందు కూడా చెప్పామండి. ఇలా చెప్పడం వల్ల ఈ మంత్రం చాలా బాగా పనిచేసింది అని. చాలామందికి అండి బ్రహ్మ ముహూర్తంలో అంటే బ్రహ్మ ముహూర్తంలో లెగలేని వాళ్ళు చాలామంది ఉంటారు. ఒకవేళ లెగిస్తే కనుక బ్రహ్మ ముహూర్తంలో ఎన్ని గంటలకు లెగాలి, లెగిస్తే మనం స్నానం చేసే అనుకోవాలా అని చాలామందికి కూడా డౌట్ అనేది ఉంటుందండి. ఇంకా అలాంటి డౌట్స్ అనేది కూడా క్లియర్ చేయబోతున్నాను. చాలామందికి అండి బ్రహ్మ ముహూర్తం అంటేనే చాలా శక్తివంతమైన ఒక టైం అండి. ఆ టైం ఆ ముహూర్తంలో చేస్తే మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. మనం ఏమడిగినా సరే ఈ ప్రపంచానికి కానీ ఆ దేవుడికి కానీ తొందరగా వెళ్ళి రీచ్ అవ్వగలుగుతుందండి. అందువల్ల బ్రహ్మ ముహూర్తంలో దేవుళ్ళందరూ కూర్చొని చర్చించుకుంటూ ఉంటారండి. అటువంటి టైంలో మన మాటలు తొందరగా వాళ్ళకి వినబడడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల బ్రహ్మ ముహూర్తంలో చేసుకోండి అని చెప్పి మనకు ఒక ఐదికంగా ఒక పురాణాల్లో రాయబడింది కాబట్టి మనం అలాంటి విషయాల్ని ఫాలో చేస్తే చాలా మంచిది. ఇంకా బ్రహ్మ ముహూర్తంలో అంటే మీరు ఒక ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు మీకు మెలకువ వచ్చిందనుకోండి. ఒకవేళ రెగ్యులర్గా లేచి మీరు పూజలు పునస్కారాలు చేసుకునే వాళ్ళైతే కనుక స్నానాలు చేస్తారు. ఒకవేళ స్నా స్నానం చేస్తే తలంటి స్నానం చేయాలా అని, ఇలా తలంటి స్నానం చేయాల్సిన అవసరం అనేది లేదండి. ఒకవేళ స్నానం చేసే వాళ్ళైతే పర్వాలేదు. అక్క నేను స్నానం చేయకపోయినా సరే ఈ మంత్రాన్ని అనుకోవచ్చా, నాకు ఈరోజు ఈ ప్రాబ్లం ఉందక్క, ఈ సమస్య నుంచి బయటపడాలి అని నేను చేద్దామనుకుంటున్నాను, ఒక మూడు రోజులు అనుకోవాలనుకుంటున్నాను, ఒక ఐదు రోజులు అనుకుంటున్నానని అలా లెక్క లేకుండా మన రోజు కూడా అండి పొద్దున్నే లేవగానే ఎలా అయితే మన రెండు అరచేతులని మనం ఇలాగ రుద్దుకుంటూ మన కళ్ళకు అద్దుకుంటామో అలాగా బ్రహ్మముహూర్తంలో లేవగానే భూమి మీద కాళ్ళు పెడతారు కదా, కాళ్ళు పెట్టినప్పుడు భూమాతకి నమస్కారం చేసుకుంటూ మీరు ఒకవేళ బ్రష్ చేసినా సరే చేయకపోయినా సరే బ్రష్ చేసి చేసుకోండి, ఇంకా మంచిది. అక్క మేము బ్రష్ చేసే పరిస్థితిలో లేము, మంచం మీద పడుకున్నాము, అనారోగ్య సమస్యతో ఉన్నాము అని అనుకున్న వాళ్ళు మీరు బ్రష్ చేయాల్సిన అవసరం అనేది కూడా ఏమీ లేదు. మీరు మనసులో తలుచుకున్నా చాలు అని అమ్మవారు పలుకుతున్నారని ఎంతోమంది చెబుతున్నారండి. అందువల్ల ఈ మంత్రాన్ని మీరు బ్రహ్మముహూర్తంలో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే, ఒకవేళ పీరియడ్స్లో ఉన్నారు అని అంటే స్నానం చేసి అప్పుడు అనుకోవచ్చండి. మీరు ఇంకా పర్టికులర్గా రోజు నేను స్నానం చేసే అనుకోవాలా, బ్రష్ చేసే అనుకోవాలా, మీకు ఈ డౌట్స్ అనేవి అవసరం లేదండి. నేను ఈరోజు బ్రహ్మముహూర్తంలో లెగాలి, అమ్మవారి మంత్రాన్ని నేను రోజు అనుకోవాలని అనుకున్నప్పుడు ఆటోమేటిక్గా మనకే అనిపిస్తుందండి, ఈరోజు నేను సరే బ్రష్ చేసేసి వచ్చి ఒక ప్రశాంతంగా ఒక పదకొండు సార్లు అంటే మనకు ఒక ఐదు నిమిషాలు పడుతుందండి. ఐదు నిమిషాల పాటు చక్కగా కింద నేల మీద కూర్చోగలిగితే కనుక ఒక టవల్ వేసుకునో ఏదైనా సరే అలా కూర్చొని చేసుకోండి. లేదు చైర్లో కూర్చొని అయినా సరే మీరు అనుకోవచ్చు. ఇంకా ఆ మంత్రం ఏంటి అనేది ఈరోజు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఓం ఐం గ్లౌం కళారూపిణ్యై నమః.
అనే ఈ మంత్రాన్ని పొద్దున్నే లేవగానే అండి, నిజంగా అమ్మవారి బీజాక్షరాలకి చాలా శక్తి ఉన్నట్టుగా అమ్మవారి ప్రతి పేరుకు కూడా ఒక్కొక్క శక్తి ఉందండి. మీరు ఏ రోజైతే ఈ రోజే కూడా స్టార్ట్ చేయండి. అంటే ఎప్పుడు అయితే ఈ వీడియో చూస్తున్నారు అంటే బ్రహ్మ ముహూర్తం అంటే రేపు తెల్లవారుజామున మంగళవారం వస్తుంది. మంగళవారం నుంచి రోజు ట్రై చేసుకోండి, అనుకుంటూ ఉండండి. మీరు ఏదైతే ఒక సమస్యని ఎలా అనుకోవాలి అని అంటే ఒట్టి మంత్రాన్ని మట్టుకే పదకొండు సార్లు మీరు అనుకోవాలి అని అనుకునే దానికి ముందు మీరు ఏం చేస్తారంటే ఒక సమస్య ఏదైనా సరే, ఒక గోల్ కానీ, ఒక సమస్య కానీ, ఒక ప్రాబ్లం కానీ, అంటే అండి ప్రాబ్లం అంటే ఒక కోరిక కానీ, ఒక ముందు నేను ఫ్యూచర్లో వచ్చేసి ఏదైనా సరే సాధించాలని ఒక గోల్ ఉంటుంది. ఏదైనా సరే మీరు మనసులో ఒకసారి మూడు సార్లు తలుచుకోండి, నేను ఒక సొంత ఇల్లు కట్టాలమ్మా, నాకు ఎలాంటి ఆటంకాలు లేకుండా చూడు తల్లి అని చెప్పి మీ ఆశ ఏదైతే ఉందో అదైనా కోరుకోవచ్చు. మీకు డబ్బు సమస్య తీరాలి అని అనుకున్న వాళ్ళు ఆ సమస్య నుంచి తీరా తీరాలమ్మా, నా డబ్బు నాకు తిరిగి రావాలి. అన్ని రకాల సమస్యలు కూడా ఒకేసారి అనుకోకుండా ఏదైనా సరే పర్టికులర్గా ఒక కోరిక గురించి మనం అనుకున్నప్పుడు అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తున్నారండి. మళ్ళీ అదే కోరిక కోసమే మనం కంటిన్యూస్గా ఆ కోరిక తీరేంత వరకు కూడా మనం మూడు రోజులైనా కానీ ఐదు రోజులైనా కానీ బ్రహ్మ ముహూర్తంలో కనీసం అనుకోవాలి, నా కోరిక తీరాలి అనడం కోసమైనా సరే మీరు లెగిసి బ్రహ్మ బ్రహ్మముహూర్తంలో అనుకుంటే చాలా మంచిదండి. ఒకరోజు అనుకొని ఒకరోజు మానేసి అలా కాకుండా రెగ్యులర్గా చేసుకోండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. మీకే తెలుస్తుందండి, అక్క ఈ మంత్రాన్ని అనుకున్నా నాకు చాలా బాగా పనిచేసిందండి. ఎంతోమంది చెబుతున్నారండి, అక్క మీరు చెప్పే విషయాలన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయని. ఓపికతో చక్కగా నమ్మకంతో చేసుకోండి, కొంచెం వెయిట్ చేయండి. ఒకవేళ లేట్ అయినా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా జరుగుతుందండి. అంటే కొంతమందికి వెంటనే జరుగుతుంది, కొంతమందికి ఒక రోజులో, కొంతమందికి రెండు రోజుల్లో, మూడు రోజులు అలా జరుగుతుంది. కానీ జరగటం మటుకు కన్ఫర్మ్ అండి. మీరు ఓపికతో అమ్మవారిని తలుచుకొని ఈ మంత్రాన్ని అనుకోండి, మీ సమస్య ఏదైనా సరే వెంటనే తీరుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.